Nalgonda, Nagar Kurnool జిల్లాల సరిహద్దుల్లోని నల్లమల్ల అటవీ ప్రాంతంలో అతిపెద్ద రెస్క్యూ ఆపరేషన్ ను పోలీసులు విజయవంతంగా పూర్తి చేశారు. వరదలో చిక్కుకున్న 10 మంది చెంచులను అతి కష్టం మీద రక్షించారు. అడవిలో తేనె వేటకు వెళ్లిన గోనబోయినపల్లి దగ్గర చెంచులు చిక్కుకుపోయారు. వీళ్ళంతా దెయ్యం గుండ్ల వాసులు. వీరున్న ప్రదేశంలో దుందుభి వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఎటూ వెళ్లలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. డ్రోన్ కెమెరా ద్వారా చెంచులు ఉన్న ప్రదేశాన్ని గుర్తించారు. ఆపై తాళ్లు తెప్పల సాయంతో వారిని కాపాడారు. నల్గొండ, నాగర్ కర్నూలు జిల్లాల సరిహద్దుల్లోని నల్లమల్ల అటవీ ప్రాంతంలో అతిపెద్ద రెస్క్యూ ఆపరేషన్ ను పోలీసులు విజయవంతంగా పూర్తి చేశారు. వరదలో చిక్కుకున్న 10 మంది చెంచులను అతి కష్టం మీద రక్షించారు. అడవిలో తేనె వేటకు వెళ్లిన గోనబోయినపల్లి దగ్గర చెంచులు చిక్కుకుపోయారు. వీళ్ళంతా దెయ్యం గుండ్ల వాసులు. వీరున్న ప్రదేశంలో దుందుభి వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఎటూ వెళ్లలేని పరిస్థితిలో ఉండిపోయారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. డ్రోన్ కెమెరా ద్వారా చెంచులు ఉన్న ప్రదేశాన్ని గుర్తించారు. ఆపై తాళ్లు తెప్పల సాయంతో వారిని కాపాడారు. మనం స్క్రీన్ లో కూడా ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. ఏదైతే వరద ఉధృతి మనకు కనిపిస్తోంది, దాంట్లో చిక్కుకున్నటువంటి వారిని డ్రోన్ కెమెరా ద్వారా ఎక్కడున్నారు అని ఆచూకీ తెలుసుకున్న తర్వాత తెప్పల సాయంతో, తాళ్ల సాయంతో ఒడ్డుకి తీసుకొచ్చి 10 మంది చెంచులను కూడా ప్రాణాలతో కాపాడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో సక్సెస్ఫుల్ గా రెస్క్యూ ఆపరేషన్ ని కంప్లీట్ చేశారు.
నల్గొండ నాగర్ కర్నూలు జిల్లాల సరిహద్దులోని నల్లమల్ల అటవీ ప్రాంతంలో అతిపెద్ద రెస్క్యూ ఆపరేషన్ పోలీసులు విజయవంతం చేశారు. అది మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే 10 మంది చెంచులను కాపాడినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ కిరణ్, ఈ వరదల కారణంగా ఎంతో మంది చిక్కుకుపోయినటువంటి పరిస్థితి, ప్రతి ఒక్క రెస్క్యూ ఆపరేషన్ కూడా విజయవంతంగా పూర్తి చేస్తున్నారు. ఈ చెంచులు 10 మందిని కూడా కాపాడారు. అసలు ఎందుకు వెళ్లారు, అక్కడ ఎటువంటి ఇబ్బందులు పడ్డారు, ఎంత సమయం పట్టింది, ఆ డీటెయిల్స్ ఏంటి?
ఆశా, నిన్న మధ్యాహ్నం సమయంలో డిండి మండలం దెయ్యంగుండ్ల గ్రామానికి చెందిన 10 మంది చెంచులు నల్లమల అటవీ ప్రాంతానికి వెళ్లారు. అయితే గోనపోయినపల్లి వద్ద ఒక్కసారిగా దుందుబి వాగు ఉధృతంగా ప్రవహించడంతో అక్కడ నల్లమల అడవిలోనే చిక్కుకున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే నిన్న మధ్యాహ్నం చిక్కుకున్నటువంటి 10 మంది చెంచులను ఈ రోజు ఉదయం నల్గొండ జిల్లా పోలీసులు సేఫ్ గా రక్షించగలిగారు. అయితే నిన్నటి నుంచి కూడా అడవిలో రాత్రంతా కూడా ఇటు బిక్కు బిక్కుమంటూ అడవి జంతువుల ఎక్కడ దాడి చేస్తాయన్న భయం ఒకవైపు, కళ్ళ ముందే ప్రవేశించినటువంటి వాగు ఒకవైపు, అంటే ముందు ఒక విధంగా చెప్పాలంటే ముందు నుంచి వెనుక గొయ్యి అనే చందంగా ఇటు చెంచుల పరిస్థితి ఉన్న నేపథ్యంలో నల్గొండ పోలీసులు అయితే ఒక సాహసంగా వారిని అందరినీ కూడా సేఫ్ గా రక్షించడం జరిగింది. దేవరకొండ డిఎస్పీ గిరిబాబు, అదేవిధంగా డిండి సిఐ డిండి సిఐ సురేష్, అదేవిధంగా డిండి ఎస్ఐ రాజుతో పాటు పోలీస్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. రెస్క్యూ టీం దాదాపు 40 నుంచి 50 మంది రెస్క్యూ టీం అయితే ఈ ఆపరేషన్ లో పాల్గొనిందని చెప్పొచ్చు. ఎవరైతే చెంచులు ఉన్నారో ఒక డ్రోన్ కెమెరా సాయంతో ఆ చెంచులు ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని కనుగొన్నారు. దీంతో అక్కడ గజయితగాళ్లతో కూడా ఒక భారీ తాడు సాయంతో ఆ చెంచులందరినీ కూడా సేఫ్ గా వాగు దాటుకుంటూ అక్కడ బయటికి తీసుకురావడం జరిగింది. అక్కడ నుంచి ఒక చిన్న చెరువు మాదిరిగా ఉంటూ కుంట మాదిరిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఒక తెప్ప ద్వారా కూడా ఆ 10 మంది చెంచులను కూడా సురక్షిత ప్రాంతానికి అయితే తరలించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించి ఇటు నల్గొండ, అటు నాగర్ కర్నూలు జిల్లాల పరిధికి సంబంధించినటువంటి పోలీసులు దాదాపు 12 గంటలుగా ఈ ఆపరేషన్ చేశారని చెప్పొచ్చు. ఈ ఆపరేషన్ అయితే ఫుల్ సక్సెస్ అయిందని కూడా చెప్పొచ్చు. ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా కూడా 10 మందిని సేఫ్ గా ఒడ్డుకైతే చేర్చారు. ఈ ఘటనపై కూడా డీజీపీ జితేందర్ అయితే స్పందించడం జరిగింది. ఇటు ఎస్పీ నల్గొండ, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలను కూడా డీజీపీ అయితే అభినందించారు. ఇద్దరు ఎస్పీల నేతృత్వంలో కూడా దాదాపు అటు నాగర్ కర్నూలు, ఇటు నల్గొండ, ఇటు రెండు జిల్లాలకు సంబంధించి దాదాపు 100 మంది పోలీసులు ఈ రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొనడం జరిగింది. ఏ మాత్రం అంటే ఒక్కసారిగా వరద ఉధృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరోవైపు నల్లమల్ల అటవీ ప్రాంతం, అది అడవి మృగాలు తిరిగేటువంటి ప్రాంతం సంబంధించి రాత్రంతా చాలా బిక్కు బిక్కుమంటూ కాలం గడిపినటువంటి ఆ 10 మంది చెంచులు పోలీసుల అప్రమత్తత అలర్ట్తో కూడా చాలా
రెస్క్యూ ఆపరేషన్ సక్సెస్ అయిన తర్వాత వారు ఏమంటున్నారు కిరణ్, ఒడ్డుకొచ్చిన తర్వాత?
అయితే సహజంగా ఎప్పుడు కూడా నల్లమల అటవీ ప్రాంతానికి వాళ్ళు వెళ్తుంటారు. వారి వృత్తి తేనె నల్లమల్ల అటవీ ప్రాంతంలో తేనె తీయడం, ఆ తేనెను ఇతర ప్రాంతాల్లో విక్రయించడం వారికి జీవన ఉపాధి అని చెప్పొచ్చు. ఆ క్రమంలోనే అక్కడ వెళ్ళిన నేపథ్యంలో ఒక్కసారిగా దుందుబి వాగు ప్రవహించడంతో ఇటు వాగు దాటే పరిస్థితి లేనని కూడా అక్కడ ఆ చెంచులు అయితే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక విధంగా చెప్పాలంటే తాము ప్రాణాలను వదులుకున్నామని కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే నల్లమల్ల అటవీ ప్రాంతం అంటే చాలా పెద్ద అడవి, అది పులులు అదేవిధంగా వివిధ అడవి మృగాలు అయితే తిరిగేటువంటి ప్రాంతం అని చెప్పొచ్చు. అయితే రాత్రంతా 10 మంది చెంచులకు సంబంధించి కుటుంబ సభ్యులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. వీరందరూ కూడా కుటుంబంతో అక్కడికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ప్రాణాలు కాపాడుకునేందుకు కూడా వాళ్ళు చేసినటువంటి వాళ్ళు పడ్డటువంటి తంటాలు చూసి కూడా కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఒకవేళ ఈ పోలీసులు చేరుకోకపోతే మాత్రం ప్రమాదం అతిపెద్ద ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఆశ.
Right Kiran, thanks for the update.